హాయ్ అండి, అందరికీ నమస్తే, శుభోదయం, సూర్యోదయం. ఆల్రెడీ మీ అందరికీ అర్థమయ్యిందే అనుకుంటున్నాను. తమ్నీల్ చూశారు కదా, నేనైతే కాశీ యాత్రకైతే ప్రయాణం అయిపోయానమాట. యాక్చువల్గా మేము December twelve Hyderabad to Varanasi flight tickets అయితే బుక్ చేసుకున్నాం. అయితే మేముండే ప్రాంతం నిజామాబాద్ కాబట్టి నిజామాబాద్ నుంచి హైదరాబాద్ దాదాపు వన్ సెవెంటీ సిక్స్ నుంచి వన్ ఎయిటీ కిలోమీటర్స్ మధ్యలో ఉంటుంది. అంటే ఆల్మోస్ట్ నాలుగు గంటల జర్నీ అనమాట. సో నాలుగు గంటల జర్నీ మాకు అదే రోజు హడావిడిగా అవుతుంది. మాకు పన్నెండో తారీఖు గురువారం రోజు మార్నింగ్ లెవెన్ థర్టీకే ఫ్లైట్ ఉందన్నమాట. సో అందుకే తొందరగా వెళ్దామని చెప్పేసి ఒక్కరోజు ముందు హైదరాబాద్ చెల్లె వాళ్ళ ఇంటికి చేరుకున్నాం. అంతకుముందు ప్రిపరేషన్స్ మీ అందరికీ కూడా మార్గశిర పౌర్ణిమ, సోమవారం, ఆరుద్ర నక్షత్రం, శివయ్యకు ప్రీతిపాత్రమైన రోజు అని చెప్పేసి శివయ్య కోసం వీడియో చేసి మీ అందరికీ కూడా ముందుగానే నేనైతే పోస్ట్ చేశాను. అంతేకాకుండా సాయిబాబా యొక్క సచ్చరిత్ర పారాయణ చేస్తూ సాయిబాబా యొక్క పూజను కూడా నేను ఎలా చేసుకున్నానో మీకు చూ చూపించాను కాబట్టి సో ఇవన్నీ వీడియోలు కంప్లీట్ చేసుకొని నేనైతే హైదరాబాద్కి వచ్చాను. మరి హైదరాబాద్లో డైరెక్ట్గా రావచ్చు కదా ఒక్కరోజు ముందు, ఎందుకనంటే నేను మా హస్బెండ్ ఇద్దరం మాత్రమే కాశీ ప్రయాణానికైతే వెళ్తున్నామండి. పిల్లలిద్దరిని కూడా హైదరాబాద్లోనే డ్రాప్ చేసి, హైదరాబాద్లో చెల్లుంటుంది, అమ్ముంటుంది, సో అక్కడ పిల్లలు చెల్లె పిల్లలతో పిల్లలు ఆడుకుంటారని చెప్పేసి హైదరాబాద్లో మా పాపను వదిలేసి మా బాబును మేమైతే నాలుగు ఐదు రోజుల ప్రయాణానికైతే సిద్ధమైపోయామన్నమాట. మేము డిసెంబర్ ట్వెల్వ్ థర్స్డేకి బుక్ చేసుకున్నాం. మళ్ళీ return flight ticket December sixteen Monday రోజు మేమైతే రిటర్న్ ఫ్లైట్ అయితే పెట్టుకున్నాం అనమాట. సో చెల్లె వాళ్ళ ఇల్లు ఉప్పల్ దగ్గర ఉంది. అక్కడి నుంచి forty five minutes to fifty minutes అంటే అంత దూరంలో ఎయిర్పోర్ట్ ఉందన్నమాట. సో ఒకే రోజు ఇవన్నీ పెట్టుకుంటే మార్నింగ్ ఫ్లైట్కి హడావిడి అవుతుంది. అలాగే బోర్డింగ్ పాస్కి చెకింగ్ అదంతా ఉంటుంది కదా, టూ అవర్స్ ముందే ఉండాలి. లెవెన్ థర్టీకి ఫ్లైట్ అంటే మనం ఆల్మోస్ట్ నైన్ థర్టీ టెన్కే ఉండాలన్నారు కాబట్టి మేమైతే చెల్లె వాళ్ళ ఇంటి నుంచి అయితే ప్రయాణం అయిపోయాం.
అయితే నాకైతే ఫ్లైట్ జర్నీ ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇప్పటి వరకు నేను ట్రైన్లో అలాగే కార్లో, బస్లో మాత్రమే ట్రావెల్ చేశాను. ఫ్లైట్ జర్నీ ఇదే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట. సో మా వారైతే ఫ్లైట్లో దుబాయ్కి వెళ్ళి రావడం చాలాసార్లు జరిగింది, వేరే స్టేట్స్కి వెళ్ళి రావడం. సో వారికి ఏం ప్రాబ్లం లేదు, కానీ నాకు మాత్రం ఒక పక్కన భయంగా ఇంకో పక్క టెన్షన్గా ఉందన్నమాట. సో ఎలా ఉంటుంది ఏంటి, భయంగా ఉంటుందా ఏంటి అనేది కొంచెం కొత్త కొత్తగా భయంగా అయితే అనిపిస్తుంది కదా. కొంచెం స్టార్ట్ అయినప్పుడు మాత్రం హడావిడిగా ఉంటుంది, ఆ తర్వాత నార్మల్గా ఉంటుంది అని మా వారు ఎంత ధైర్యం చెప్పినా కొంచెం టెన్షన్తో అయితే బయలుదేరాను. ఆ రోజు చాలా మంచి రోజు అండి. మేము వెళ్ళిన రోజు బుధవారం, అలాగే ఆ రోజు గీతా జయంతి ఏకాదశి అనమాట. సో నేను టెంపుల్కి కూడా వెళ్ళి వెళ్ళే ముందు ఫస్ట్ మా ఇంటి దగ్గరలోనే వినాయకుడు టెంపుల్ ఉంది, మీ అందరికీ తెలుసు. అక్కడ దండం పెట్టుకొని మా కాలనీలో ఉన్నటువంటి గ్రామ దేవతకు కూడా క్షేమంగా వెళ్ళి రావాలి అమ్మ అని చెప్పి దండం పెట్టుకొని ప్రయాణం అయ్యామన్నమాట. బయట నుంచి చూడగానే చాలా షాక్ అయ్యాను, ఇదే ఫస్ట్ టైం కాబట్టి. ఎగ్జాక్ట్లీ నైన్ థర్టీ వరకు టిఫిన్ తినేసి, చెల్లె వాళ్ళ ఇంట్లో టిఫిన్ తినేసి నైన్ థర్టీ కల్లా రీచ్ అయ్యామన్నమాట.
హాయ్ అండి, ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాము. ఫ్లైట్కి ఇంకా హాఫ్ అన్ అవర్ అయితే టైం ఉంది. ఈ లోపల అయితే అన్నీ చూస్తున్నాను షాపింగ్ చేయడానికి.
చెకింగ్ అంతా అయిపోయిన తర్వాత కూర్చున్నామన్నమాట. సో ఇక్కడ ఏంటి అంటే ఎవ్రీ పర్సన్కి ఫిఫ్టీన్ కేజెస్ లగేజ్ మాత్రమే అలో ఉంది కాబట్టి just four to five days కోసం కాబట్టి తక్కువగా లగేజ్ అంతా సెట్ చేసుకున్నాను. అదంతా షార్ట్ టైం ఉండింది కాబట్టి వెళ్ళాలా వద్దా అని చివరి వరకు ఆలోచించాం కాబట్టి సడన్గా ఈ పనులను చేసుకున్నాను. వీడియోస్ ఉంది కాబట్టి నేను ట్రావెలింగ్ లగేజ్ అంతా కూడా ప్యాకింగ్ అంతా షూట్ అయితే చేయలేను అనమాట. సో ఫ్లైట్స్ అన్నీ కూడా ఎలా ఉంటాయి ఏంటి అని మా వారు చెప్తుంటే నేను అక్కడ నుంచి ఎలా ల్యాండ్ అవుతుంది, భయపడకూడదు, అక్కడ ఎలా ఉంటుంది అనేది గ్లాస్లోంచి అంతా చూసానమాట. షాపింగ్ కాంప్లెక్స్లో అయితే చాలా ఉన్నాయండి. ఒక్క కాఫీ తాగాలన్నా త్రీ హండ్రెడ్ రూపీస్ ప్రైస్ ఉందన్నమాట. సో యాజ్ యూజువల్ మీ అందరికీ తెలుసు మనది డెవోషనల్ ఛానల్ కాబట్టి హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నా, షూస్ ఉన్నా, డ్రెస్సెస్ ఉన్నా వేటి పైకి కూడా కళ్ళు పోవన్నమాట. ఒక్క బ్రాస్ ఐటమ్స్, మంచి మంచి పెద్ద విగ్రహాలు ఉన్నటువంటి బ్రాస్ స్టోర్ అయితే కనిపించింది. సో అక్కడ వెళ్ళి కాసేపు టైం ఉంది కదా, ఆ దీపాలు, ఆ బొమ్మలు, అలాగే గణపతి విగ్రహాలు, లక్ష్మీదేవి ఇలాంటివన్నీ కూడా చూస్తూ అలా కాసేపు వీడియో చూసుకుంటూ ఉండిపోయాను. అసలు ఏంటో కానీ చాలామంది క్లాత్స్ అని అది ఇది చూస్తూ ఉంటారు. డెవోషనల్ కంటెంట్ కాబట్టి ఆధ్యాత్మికంగా చాలా దగ్గర అయిపోయాను. అందుకే ఎక్కడ దేవుళ్ళకు సంబంధించి విగ్రహాలు, ఫోటోలు కనబడినా వెళ్ళి ఫస్ట్ మొట్టమొదటగా చూస్తూ అబ్జర్వ్ చేస్తూ ఉంటానన్నమాట. ఇంతలోనే అనౌన్స్మెంట్ వచ్చింది టికెట్స్. సో వెళ్దాం అనేసరికి కా నిజంగా చాలా భయపడ్డాను. కానీ నేను భయపడినట్టు ఏమీ జరగలేదండి. చాలా హ్యాపీగా అనిపించింది. జస్ట్ ఫ్లైట్ ఎగిరేటప్పుడు మాత్రం పెద్దగా సౌండ్ వచ్చింది. కానీ నేను చెవులో కాటన్ పెట్టుకున్నాను. సో గట్టిగా చెవులు మూసుకున్నాను. ఆ తర్వాత ఏమీ అనిపించలేదన్నమాట. అలా పైకి వెళ్తుంటే ఎంత బాగా అనిపించింది తెలుసా. అందులోనూ నాకు విండో సీట్ వచ్చింది. మా వారు కూడా అన్నారు, ఇక్కడ నువ్వు కూర్చో, పైనుంచి ఒకసారి చూస్తే నీకు చాలా చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది, సో ఇక్కడ ఉండి చూడొచ్చు అంటే విండో సీట్లో కూర్చొని వాళ్ళు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ చెప్పారు. స్టార్టింగ్లో ఎండింగ్లో మొబైల్ తీయకూడదు, వాడకూడదని. మధ్యలో అయితే అందరూ తీసి చూస్తున్నారని చెప్పేసి నేను కూడా కొంచెం అలా అలా క్లిప్స్ అయితే యాడ్ చేశాను, తీసానన్నమాట. సో పిల్లల్ని వదిలి వెళ్తున్నందుకు బాధగా ఉన్నా, అక్కడ చలి కారణంగా పాప చాలా సిక్ అవుతుంది. ఆల్రెడీ కేదార్నాథ్ వెళ్ళినప్పుడు పాపను తీసుకొని చాలా ఫేస్ చేశానన్నమాట. సో అందుకే అమ్మ దగ్గర బాగుంటుందని అక్కడైతే పెట్టాను. నిజంగా ఫ్లైట్లో అలా కిందికి చూస్తూ ఉంటే మేఘాల మధ్యన చాలా థ్రిల్లింగ్గా అనిపించిందండి. నేను చాలా ఎంజాయ్ చేశాను. ఇదంతా కూడా బాబా వల్లే సాధ్యమైంది. నేను బాబాను ఎక్కువగా నమ్ముతాను. ఒక గురువులాగా మంచి జరిగినా చెడు జరిగినా అన్నిటికీ బాబాతో షేర్ చేసుకొని నా వెంట బాబా ఉండి నన్ను నడిపిస్తాడు అని నేను నమ్ముతున్నాను. అయితే సాయి లోగుబాల ట్రస్ట్ నుంచి ఈ పిలుపు రావడం, వాళ్ళు ప్రతి పౌర్ణమికి కాశీలో గంగాహారతి కండక్ట్ చేయడం, ఇరవై ఐదు పౌర్ణములు అవుతున్న సందర్భంగా సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్కి కొంతమంది యూట్యూబర్స్ని పిలవడం అయితే జరిగిందనమాట. దాంట్లో భాగంగా నేను మా వారు వెళ్ళాల్సి వచ్చింది. అంతేకాకుండా అక్కడ పెద్ద పెద్ద యూట్యూబర్స్ అక్కడ ఎలా జరిగింది ఇంట్రెస్టింగ్ విషయాలన్నీ కూడా మీకు ఫర్దర్గా కాశీ వీడియో ట్రిప్ అంతా కూడా ఫైవ్ డేస్ ఖచ్చితంగా ఒక వ్లాగ్స్ రూపంలో షేర్ చేస్తానండి. నిజంగా భగవంతుడు ఉన్నాడా అని అనుకునే వాళ్ళకి నాకైతే కాశీలో జరిగినటువంటి అద్భుతాలు, మంచి ఎక్స్పీరియన్స్ని మీ అందరితో పంచుకుంటాను. చాలా చాలా సంతోషంగా ఈ ఫైవ్ డేస్ అయితే అయిపోయిందనమాట. సో ఫస్ట్ కాశీకి వెళ్ళగానే ఎండింగ్ వరకు కూడా మనం ఈ కాశీ యాత్ర పరిపూర్ణంగా చేసుకోవాలంటే ఎక్కడెక్కడికి వెళ్ళాలి, ఏ సమయంలో దర్శనం చేసుకోవాలి, అలాగే సులువుగా ఎటువంటి ఆరోగ్య బాధలు లేకుండా ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలనేది ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, తప్పకుండా చూడండి. అంతేకాకుండా ఇంకా మంచి విషయాలు మీ అందరితో కూడా పంచుకోవాలనుకుంటున్నాను. ఇంతలోనే ఫ్లైట్ టూ అవర్స్లో వచ్చేసింది. మేము వారణాసి ఎయిర్పోర్ట్లో అయితే ల్యాండ్ అయ్యాం. కరెక్ట్గా టూ థర్టీ టూ ఓ క్లాక్కి రీచ్ అయ్యామన్నమాట. అయితే వారణాసి ఎయిర్పోర్ట్ నుంచి మనం కాశీ టెంపుల్కి వెళ్ళాలంటే ఎగ్జాక్ట్గా twenty five to twenty seven kilometres అయితే ఉంది. ఆల్మోస్ట్ వన్ అవర్ పడుతుంది ట్రాఫిక్ ఉంటే అనమాట. సో మేము అక్కడి నుంచి వెహికల్ అయితే మాట్లాడుకున్నాం థౌజండ్ రూపీస్కి. అక్కడి నుంచి మేము ఒక మంచి టెంపుల్కి దగ్గరగా ఉండేటటువంటి హోటల్స్ మాకు సాయి లోక్బాల ట్రస్ట్ వాళ్ళు అకామిడేషన్గా ఫుడ్, హోటల్స్ అన్నీ కూడా వాళ్ళు ప్రి రెడీ చేశారనమాట. సో అక్కడికైతే ఎయిర్పోర్ట్ నుంచి మేము వెళ్తున్నాం. చాలామంది నాకు ఆప్తులైనటువంటి వాళ్ళు, ప్రేమగా ఉన్నట్టు వాళ్ళు, నాకు ఆప్తులైనటువంటి వాళ్ళు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ చాలా మంది వస్తున్నారనమాట, పెద్ద పెద్ద వాళ్ళు. సో వాళ్ళందరూ ఎవరు, నేను ఎలా కలవబోతున్నాను, కాశీలో నాకు జరిగినటువంటి బెస్ట్ మెమొరీ, నిజంగా భగవంతుడు ఉన్నాడా అని అనుకునే వాళ్లకు సాక్షాత్ నిదర్శనాలనైతే నేనైతే ఈ కాశీ ట్రిప్లో మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పటి నుంచి కంటిన్యూగా ఫైవ్ డేస్ వ్లాగ్స్ రూపంలో వస్తుంది. తప్పకుండా మన ఛానల్ చూడండి. మీ అందరికీ కూడా కాశీ యాత్ర అసలు సంపూర్ణంగా ఎలా చేయాలి, ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి అనేటటువంటి పూర్తి వివరాలతో నెక్స్ట్ వీడియోస్ అయితే రాబోతున్నాయండి. నిజంగా చాలా బాగుంటుంది, ఏ వీడియో కూడా మిస్ కావద్దు. ఫర్దర్గా మీరు ఎప్పుడైనా కాశీ వెళ్ళాలనుకున్నా మీకు ఈజీగా అయిపోతుందన్నమాట. సో ఈ ట్రిప్ని అయితే మేము చాలా చాలా ఎంజాయ్ చేసాం. మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఆ పరమేశ్వరుడు చేసినటువంటి అద్భుతాలన్నీ కూడా మీ అందరితో నేను తప్పకుండా పంచుకుంటాను. ఈ రోజుకైతే ఇదేనండి వీడియో. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః.